తెలంగాణ వ్యాప్తంగా మాజీ సీఎం కేసీఆర్ను తలవని గుండె లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కొనియాడారు. కేసీఆర్ జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ పూజలు చేస్తున్నారన్నారు. ప్రజల హక్కుల కోసం పోరాటం చేశారు కాబట్టే కేసీఆర్ను ప్రజలు ఆరాధిస్తున్నారని అన్నారు. బీసీ బిడ్డలకు మోసం చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ బీజేపీలను హెచ్చరించారు. బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ప్రజలను అవమానిస్తున్నారని ఆరోపించారు.
అత్యంత పురాతనమైనటువంటి ఆలయాన్ని సందర్శన చేసుకొని అక్కడ కూడా గౌరవ కేసీఆర్ గారి కోసం పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళ కేసీఆర్ గారిని తలవని గుండె లేదు తెలంగాణ వ్యాప్తంగా. ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి కోసం ఆలోచన, ప్రతి ఒక్కరు కూడా వారి పుట్టినరోజు అంటే మరి వారు బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తున్నట్టుగా తెలియజేస్తా ఉన్నారు. ఈ మతం ఆ మతం అని కాదు, ముసల్మాన్ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, సిక్కు సోదరులు, హిందూ సోదరులు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా మరి మా చిన్న తమ్ముడు, మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా మామ, మా అన్న అని చెప్పి ప్రేమగా, అత్యంత ప్రేమగా యావన్ మంది తెలంగాణ ప్రజలు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తలుచుకుంటున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎందుకోసం ఇంత ప్రేమ, ఎందుకు ఇంత తలుచుకుంటున్నారంటే మాకు అవసరమైనప్పుడు మా హక్కుల కోసం కొట్లాడినటువంటి ఇవాళ ఆయన పాలన లేని ఈ 14 నెలల్లోనే ప్రజలను నరకం చూపిస్తున్నటువంటి పాలన ఒకవైపు కొనసాగుతున్నది. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున కేసీఆర్ గారిని ప్రజలు మిస్ అవుతున్నటువంటి సందర్భాన్ని మేము గమనిస్తా ఉన్నాం. మరి ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్క గుండె కొట్టుకుంటున్నది. వారి దయ వల్ల ఖచ్చితంగా కేసీఆర్ గారు చక్కటి ఆరోగ్యంతో ఇంకా అద్భుతమైనటువంటి